సో టమాటా పంటని జనరల్గా అందరికీ చెప్తూ ఉంటారు, staking staking thread plus hanging rubbers plus సాళ్ళు ఎలా ఉంటాయి, మల్చింగ్ షీట్ ఎలా ఉంటుంది, అట్లా అందరూ రకరకాలుగా ఎవరెవరి ఇమాజినేషన్లో వాళ్ళు సొంతగా ఓను చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు లాభంతో పాటు నష్టం ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ ఒకసారి చూస్తే ఈ రైతునే అతని రైతు ఎలా మనకి చేశారంటే, మీరు చూడండి, మీరు ప్లాంట్కి ప్లాంట్ ప్లాంట్కి ఒక ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి ఎంత స్పేసియస్గా ఎంత నీట్గా ప్లాంటేషన్ చేశాడు. ప్లస్ సాలుకి సాలుకి ఎంత చక్కగా నీట్గా చూడండి, వన్ మీటర్ మీరు చూడండి, కింద చూడండి, మీరు షీట్ చూడండి, కింద కింద చూస్తే మీకు దగ్గర దగ్గర మూడు ఫీట్ల మూడు ఫీట్ల దాకా మీకు కనపడుతుంది. చూసారా మీరు? ఈ విధంగా ఏంటంటే ఈ స్టేకింగ్ కూడా ఇలా చేసుకుంటా ఇలా ప్రాపర్గా ఏంటంటే చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి కల్చరల్ ప్రాక్టీస్ చేసుకోవటం కానీ ఏదైనా ఏంటంటే మనకి మంచి అన్ని రకాల ఉపయోగాలన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, పంట అనేది చాలా నీట్గా చాలా జాగ్రత్తగా ఇతను పెంచడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఎంత ట్రై చేసినా కానీ ఏంటంటే చూడండి, ఇతనికి ఈ క్రాప్లో ఏంటంటే ఇక్కడ కూడా విల్ట్ వచ్చింది, ఫంగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ప్లస్ ఇక్కడ కూడా మనకి బ్యాక్టీరియా ఫుజేరియం విల్ట్ వచ్చేసింది. ప్లస్ ఇక్కడ కూడా ఫ్లవర్ డ్రాప్స్ ఫ్లవర్ డ్రాప్స్ అనేది ఇక్కడ కూడా మనకు కనపడుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఇష్యూస్ ఉన్నాయి. బట్ కాపుని ఏంటంటే ఇతను బాగా బాగా నీట్గా కాపు తీశాడు. చూడండి, మీరు చూస్తే కాపు మటుకు చాలా వరకు నీట్గా చిక్క చక్కగా తీశాడు. మీరు చూడండి కాపు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇవన్నీ కాయలు చూడండి, కాపు చాలా చాలా బాగుంది. సో ఇదే విధంగా ఏంటంటే ఇక్కడ చూడండి కాపు ఎలా ఉందో. ఈ విధంగా ఇతను బ్రాంచెస్ అనేవి క్లీన్ చేసి నీట్గా ప్రొఫెషనల్గా పెట్టుకున్నాడు. చూడండి, కాపు చాలా బాగుంది చూడండి. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. సో మీకు చాలా మంచిగా హెల్దీగా సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఆదా అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే చూడండి, దీనికి బ్యాక్టీరియల్ స్పెక్ అని ఫంగల్ డిసీజ్ అనమాట, ఇది వచ్చేసింది ఆల్రెడీ. ఇది చూడండి ఎట్ టు డై అనమాట. దీని కండిషన్ అంత హెల్దీగా లేదు, చాలా వీక్ ఉంది.
సో ఓవరాల్గా ఏంటంటే క్రాప్ చాలా బాగా నీట్గా వచ్చింది. పంట కూడా మంచిగా, కొమ్మలు కూడా బాగా సాగుతున్నాయి చూడండి, ఫ్లవర్స్ బాగున్నాయి. సో మీరు చూడండి, ఇవి మేల్, మీరు చూసే చూసారా, ఇవి మేల్ ఫ్లవర్స్ అనమాట. చూసారుగా, ఇవి ఇవి మేల్ అంటారు వీటిని. ఇది వచ్చేసేసి ఫీమేల్ ఈ పక్కనే చూడండి. చూడండి దీంట్లో ఆల్రెడీ ఫ్రూట్ వచ్చింది చూడండి. చాలామంది మన రైతులకి ఏంటంటే మేల్ ఫ్లవర్ ఏంటిది, ఫీమేల్ ఫ్లవర్ ఏంటి చాలామంది తెలియదు. నేనే విజిట్ చేసే ప్రతి ఫామ్ని ప్రతి ఫార్మర్ని నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగేదనమాట, మీకు తెలుసా? చూడండి ఇక్కడ చూస్తే మీకు చూడండి ఈ ఎల్లో కలర్లో కనపడుతుంది మొత్తం ఏమో మేల్ అనమాట. ఈ పక్కన తెల్లగా నల్లగా డార్క్ కలర్ మొత్తం ఏమో ఫీమేల్ అనమాట. సో దాన్ని మనం కొంచెం దగ్గరగా చూస్తే ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను చూపించినట్టు ఇప్పుడు దగ్గరగా చూస్తే ఏంటంటే మనకి ఈ ఈ ఇవి ఇప్పుడు మీరు చూసేవన్నీ మేల్ అనమాట. చూడండి చాలా నీట్గా కనబడుతుంది. దాని కిందనే దాని కిందనే చూడండి, దాని కిందనే దాని కిందనే మీకు కాయలు కాయలు కనపడుతుంది చూడండి, సన్నటి కాయలు. ఇవి ఫీమేల్ అనమాట. చూడండి ఫీమేల్ ఇవి ఫీమేల్. సో ఫార్మర్స్కి ఏంటంటే ఐడెంటిఫికేషన్ ఉండాలి, మేల్ ఏంటిది ఫీమేల్ ఏంటిది, మేల్ ఫ్లవర్ ఎలా ఉంటుంది, ఫీమేల్ ఫ్లవర్ ఎలా ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఇంకా ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. చూడండి ఇక్కడ ఇది ఫీమేల్ అనమాట, ఆల్రెడీ ఫ్రూటింగ్ అవుతుంది. ఇది వచ్చేసేసి మేలు. మనకి పచ్చగా పచ్చగాను ఈ పొడుగ్గా కొనల్లా కనపడుతుంది అంటే మేలు, ఒకటే గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ ఈ బ్రాంచ్కి మీరు చూస్తే ఒకసారి టమాటాలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఈ బ్రాంచ్ చూస్తే ఈ బ్రాంచ్లో మూడేమో మేలు వచ్చాయి, నాలుగేమో నాలుగు వచ్చేసేమో ఫీమేల్ ఉన్నాయి చూడండి. ఇట్లా రెండు ఫ్లవర్స్ అనేవి కలిసి వస్తూ ఉంటాయి టమాటాలో. సో దీనికి దీంతో ప్రక్రియతో పాటు ఏంటంటే ప్రాపర్గా మనము బ్రాంచ్ కటింగ్ అన్నీ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ సక్కర్స్ అనేవి తీసేశారు, స సక్కర్స్ అనేవి నీట్గా తీసేశారు ఆల్రెడీ. చూడండి సక్కర్స్ అనేవి ప్రాపర్గా క్లీన్ చేశారు, సక్కర్స్ లేవు కాబట్టి ఈ మొక్క ఎంత హెల్తీగా చాలా నీట్గా వస్తుందన్నమాట.
ఇంకోటి ఏంటంటే నాకు నాకు వచ్చిన అబ్జర్వేషన్ ప్రకారం ఈ టమాటాకి ఏంటంటే మన వాళ్ళు ఇష్టం ఉన్నట్లు ఏది పెడితే అది వాళ్ళు పిచ్ వాళ్ళు అంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా కానీ ఆ షాప్స్లో వాళ్ళు ఏం చెప్తున్నారా ప్లస్ పక్కన వాళ్ళు ఏం కొడుతున్నారా చూసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ వెళ్తున్నారు. అట్లా చేస్తే టమాటా క్రాప్ అనేది ఈల్డ్ రాదు. ఇక్కడ చూడండి, ఒక ప్రాపర్గా ఒక ఒక ప్రొఫెషనల్ అగ్రానమిస్ట్ అంటే ఒక అగ్రికల్చరల్ ప్రొఫెషనల్ పర్సన్ యొక్క చెప్పే యొక్క సంభాషణ విని ఆయన యొక్క ఆలోచనలు రైతుని తెలుసుకొని మనం చెప్పినట్టు ఇతను రైతులు ఇతను ఫార్మింగ్ చేస్తున్నాడు కాబట్టి ఈ పంటని మీరు చూసినా కానీ మీరు చాలా మంచిగా ఫీల్ అవుతారు. చూడండి, చాలా హెల్తీగా చాలా నీట్గా, అంటే ఇక్కడ అక్కడక్కడ సమస్యలు ఈ చైన్లో కూడా కొన్ని కాంటలేదు. సో బట్ కాకపోతే ఏంటంటే మరీ మనకు వంద పర్సెంట్ రిజల్ట్ లేకపోయినా కానీ ఇక్కడ చూడండి ఒక బ్రాంచ్గా మనకు నాలుగు వచ్చినాయి. సో ఈ విధంగా అనమాట. సో ఇట్లా చూడండి, ఇక్కడ చూడండి ఒక బ్రాంచ్కి ఎన్ని వచ్చినాయి చూడండి, మొత్తం ఆల్మోస్ట్ ఆరు వచ్చినాయి ఇక్కడ, ఆరు ఆరు ఏడు వచ్చినాయి ఇక్కడ చూడండి. సో ఇట్లా మనకి ఏంటంటే టమాటాలు అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి అనమాట. సో మెయిన్ ఏంటంటే మనకి ఈ టమాటో ఛాలెంజ్ ఏంటంటే ఈ ఫ్లవరింగ్ వచ్చేసేసి ఫ్రూట్ కావటం చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్లవరింగ్ అనేది ఫ్రూట్ కావటానికే మనకి మేజర్ ఛాలెంజ్ అనమాట. చాలాసార్లు మీరు చూస్తే మీకు గమనించినట్టు చూడండి, చాలా వరకు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి డ్రాప్ అవుతూ ఉన్నాయి. సాధారణంగా ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి డ్రాప్ కాకూడదు. చూడండి, ఫీమేల్ ఫ్లవర్స్ డ్రాప్ అయినాయి అంటే ఆల్మోస్ట్ మీకు ఈల్డ్ తగ్గిపోద్ది ఆటోమేటిక్గా. చూడండి ఈ బ్రాంచ్ చూస్తే మీరు ఇప్పుడు ఈ బ్రాంచ్ని మీరు గమనంగా చూస్తే చూడండి, ఇందులో కొన్ని ఫీమేల్ అనేవి చాలా వీక్ ఉన్నాయి చూడండి. ఇది ఇది ఫీమేల్, ఇది ఇది వీక్ అయింది, ఇది పోయింది, ఇది ఇది ఇప్పుడే మెచ్యూర్ అవుతుంది చూడండి, ఇది ఆల్రెడీ మెచ్యూర్, ఇది మెచ్యూర్ అయింది. సో మనకేంటంటే ఎగ్జాంపుల్, సో ఈ మన ఈ టమాటాలు ఇంకొకటి మన రైతులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఫీమేల్ ఫ్లబ్ ఫ్లవర్సే మనకి కాయలుగా తయారవుతాయి, మే మేల్ అనేవి ఆటోమేటిక్గా రాలిపోతాయి. దాన్ని మీరు చాలామంది చూసి తెలియక ఏదో ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, లేకపోతే నా ఫ్లవర్ అంతా రాలిపోతుందని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మందులు కొట్టడం ఇవి చేస్తూ ఉన్నారు. అలా చేయొద్దు. చూడండి ఇక్కడ మిగతాయి ఫ్రూట్ అయ్యాయి ఫ్రూట్ అయినాయి, మిగతాయి ఫ్లవర్స్ అనేవి చాలా ఒకటి రాలిపోతున్నాయి అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మనము ఇక్కడ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇది ఆల్రెడీ ఇట్లా చనిపోయింది, ఇది ఆల్రెడీ.
చూడండి చనిపోయింది. ప్లస్ ఇందులో మనకి మెయిన్ ఏంటంటే ఈ టమాటాలో మనం తెలుసుకోవాల్సిన మెయిన్ ప్రాక్టీస్ ఏంటంటే సక్కర్స్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనల్గా మనము క్లీన్ చేస్తేనే చూడండి సక్కర్స్ చూడండి, ఈ చేను చూడండి, సక్కర్స్ చూడండి, సక్కర్స్ సక్కర్స్ ఒక్కట్లేదు చూడండి, మీరు చూడండి సక్కర్స్ చూడండి, ఇందులో సక్కర్స్ ఏం లేవు చూడండి. ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా క్లీన్ చేసి నీట్గా చూడండి చెట్టు ఎంత హెల్దీగా అంటే. దీంట్లో మెయిన్ నేను చెప్పే విషయం ఏంటంటే ఎక్కువ కొమ్మలు సాగటం కానీ ఎక్కువ కొమ్మలు పెంచుకోవటం కానీ అలా ఏం లేకుండా ఓన్లీ మనకి కాయలు పడే బ్రాంచెస్ని, కాయలు పడే ఫ్లవర్స్ కొమ్మనే కొమ్మల్ని మాత్రమే మనం పెంచుకోవాలి. కానీ అనవసరమైన కొమ్మల్ని పెంచుకొని పనికిరాని మనం చేసుకోవటం ఏంటంటే ఎక్సెస్ కొమ్మలు అంటే ఇవి మనకి పంటకి ఇబ్బందితో పాటుగా ఏంటంటే మనీలో మనీ కూడా లాస్ అవుతారు అన్నమాట ఫార్మర్ అనే అతను. ఇప్పుడు ఇందులో మీకు ఒక విషయం చెప్తాను నీకు చూడండి. ఈ సెంటర్లోది ఇక్కడ ఈ నాబుకు మధ్యలో వచ్చేది, ఈ చెట్టుకి నాబుకు మధ్యలో వచ్చేది ఈ ఇందులో మీరు చెప్పిందంటే ఇది సక్కర అంటారు దీన్ని. ఇది టమాటాకు సక్కర. ఇది చూసారు కదా మీరు. ఇప్పుడు టమాటా చెట్టుని కింద నుంచి చూస్తే ఇది సక్కర అంటారు. ఈ సక్కరని మనం హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి. చూడండి ఆల్రెడీ ఏంటంటే ఈ చెట్టుకు మనం చేపించాం ఆల్రెడీ. ప్లస్ ఇదేంటంటే చూడండి సక్కర అనేది always to forty five degree centigrade forty five డిగ్రీస్లో వస్తుంది అన్నమాట. సక్కర అనేది మీకు ఎప్పుడు ఇక్కడ సక్కర అనేది ఎప్పుడు మీకు forty five degree forty five డిగ్రీలో వచ్చుద్ది అనమాట. దాన్ని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు సక్కర అని. కానీ ఇక్కడ ఇది సేమ్ ఉంది, కానీ ఇది సక్కర కాదు. ఇది ఇది దీన్ని ఫ్లవర్ తస్ అంటారు. దీన్ని దీన్ని ఫ్లవర్ తస్ అంటారు. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ ఫ్లవర్స్తో పాటుగా ఫ్రూట్స్ పట్టడానికి ఇది మనకి ఫ్లవర్ బ్రాంచ్ అనమాట. సో ఇది వచ్చేసి ఈ లీఫ్ వచ్చేసి మనం సన్ లీఫ్ అంటారు దీన్ని. ఈ సన్ లీఫ్ అని ఏంటంటే కేవలం సన్లైట్ తీసుకోవటం, ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవటం, మొక్కకు కావాల్సిన ఫుడ్ని కానీ మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ని కానీ మొత్తం మట్టిలోంచి తీసుకొని ఈ ఫ్లవర్ బ్రాంచెస్ అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ సన్ ఈ సన్ లీఫ్కి పైనే ఇక్కడ ఫ్లవర్ బ్రాంచ్ ఉంది చూడండి. ఈ ఫ్లవర్ బ్రాంచ్కి కావాల్సిన ఎనర్జీ మొత్తాన్ని ఏంటంటే ఈ లీవ్స్ అనేవి ఫుడ్ని అబ్జర్వ్ చేసుకొని మొత్తం దీనికి ఇస్తూ ఉంటాయి అనమాట. సో ఈ విధంగా మనకి స్టెప్ బై స్టెప్గా మీరు చూడండి ఇక్కడ ఈ ఫ్లవర్ బ్రాంచ్కి ఆల్రెడీ కాయలని అండ్ కాయలు కూడా చూస్తే మీరు ఇక్కడ అన్ని షేప్ కరెక్ట్గా ఉన్నాయి చూడండి. చూడండి కాయ మీరు ఎక్కడ చూసినా కానీ కాయలు అనేవి ఏంటంటే సమాన సైజుల్లో ఉన్నాయి, ఎక్కువ తక్కువ లేకుండా ప్రొఫెషనల్గా ఉన్నాయి చూడండి. సో మనం ఈ ప్రాపర్ సక్కర్స్ అన్వాంటెడ్ బ్రాంచెస్ ఇవన్నీ కట్ చేస్తే మీకు వంద పర్సెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వచ్చింది. సో దాదాపుగా మన కొంతమంది రైతులు ఏంటంటే ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ కొంతమంది ఫెయిల్ అవుతున్నారు, కొంతమంది ఏం చేద్దాంలే మనం అంత చేయడం అవసరం ఉంది, ఏదో కాత కొత్త కాతది అది ఆ కాసిన దూరం చాలని ఫీల్ అవుతున్నారు అట్లా. సో అలా చేసుకోవటం ఏంటంటే ఆర్థికంగా మీకే లాస్ అన్నమాట. సో ఇప్పుడు మీరు చూసేదంటే ఈ చెట్టుకి మామూలుగా మీకు నేను చెప్పినట్టు సక్కర్స్ ఎలా ఉంటాయి. ఇప్పుడు ఈ నేను చెప్పినట్లు ఈ చెట్టు ఈ చెట్టుకి ఏంటంటే టమాటా చెట్టుకి సక్కర ఇదిగోండి, ఇది సక్కర అన్నమాట. ఇది సక్కర. దీన్ని మనం ఇలాంటివి తీసేయాలి. అంటే మనం ఫస్ట్ నుంచి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీకు ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ కనపడతలేదు. అంత ప్రొఫెషనల్గా చెట్టుని ట్రైన్ చేసి పెట్టాం కాబట్టి ఛాలెంజెస్ ఏం లేవు. సో ఇందులో మీకు ఈ నోట్స్ తర్వాత మీకు ఇక్కడ ఫ్లవర్ తస్ వచ్చింది చూడండి. ఈ ఫ్లవర్ తస్కి కింద ఉన్నది, దీన్ని ఇందాక నేను చెప్పాను ఆల్రెడీ. ఈ ఫ్లవర్ తస్కి కింద ఉన్నది సన్ లీఫ్. ఓకే, దీనిపైన ఉన్నదే ఫ్లవర్ తస్ అంటారు. అంటే ఇది ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ దీన్ని సేమ్ సక్కర్ లాగానే ఉంటుంది కాబట్టి దీన్ని తీయొద్దు. ఇది ఏంటంటే ఫ్లవర్స్ కోసం వచ్చేది. ఓన్లీ ఈ బ్రాంచెస్నే మనము ఉంచుకొని ట్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇచ్చే న్యూట్రియంట్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఎన్పీకే, ప్రైమరీ, సెకండరీ, ఇంకేదన్నా రిలేటెడ్ మనం ఇచ్చే ఏ యొక్క ఫర్టిలైజర్స్ అయినా దీనికి మనం ఇది ఓన్లీ ఈ తస్కి దీన్ని ఫ్లవర్ బ్రాంచెస్ అంటారు, దీన్ని ఫ్లవర్ తస్ అంటారు దీన్ని. దీనికి మనం మేజర్గా గ్రహించి దీనికి మనసులో పెట్టుకొని చేయాలి. కానీ ఈ ఆకులను పెంచుకుంటాను లేకపోతే కొమ్మలు పెంచుకుంటాను అని అవసరం లేదు, సరేనా. ఇది వచ్చేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది మీకు ఇంకొక ఇప్పుడు ఇది ఇంకోటి ఇప్పుడు ఇది ఇంకోటి ఫ్లవర్ అనమాట చూడండి. సేమ్ అట్లనే మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. సో ఫ్లవరింగ్ చాలా మంచిగా వచ్చింది చూడండి. చాలా ఫ్రూటింగ్ మటుకు చాలా సక్సెస్ఫుల్గా ఉంది చూడండి. ఫ్రూటింగ్ మటుకు చాలా చాలా బాగుంది. అంతగా మీకు మనకి ఫంగల్ are bacterial కానీ సక్కింగ్ పెస్ట్ కానీ అంతగేమీ మనకి ఇందులో కనపడతలేదు. సో మీరు చూస్తే కాపే ఎక్కువ ఉంది చూడండి. మీరు మీరు దయచేసి చూడండి, మీరు విపరీతమైన కాయలు కనపడుతున్నాయి. సో నేను చెప్పినట్టు దయచేసి మీరు ప్రాపర్గా సక్కర్స్ అనేవి అన్వాంటెడ్ బ్రాంచెస్ కనుక మనం కట్ చేసుకోగలిగితే మీకు ఎంత కాపు కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడండి ఈ చెట్టుకి ఎంత కాపు ఉందో చూడండి. మీరు చూడండి అసలు ఈ కాపు ఈ చెట్టుకి ఎంత కాపు ఉంది చూస్తున్నారా మీరు? చూడండి ఒక్కదానికి ఎన్ని ఉన్నాయి కాయలు చూడండి మీరు, ఆరు కాయలు ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ చూడండి ఎంత కాపు ఉందో, ఇక్కడ చూడండి ఎంతమంది ఎంత కాపు వచ్చిందో, ఎంత కాపే. ప్లస్ ఈ ఇందులో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మన మెయిన్ స్టెమ్ తర్వాత బ్రాంచెస్ అనేవి మనకి డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి. అంటే పెరిగకుంది. ఇప్పుడు ఏ బ్రాంచ్ని మనం కట్టుకోవాలి పైకి, ఏ బ్రాంచ్ని మనము సపోర్టివ్ చేసుకోవాలి, ఏ బ్రాంచ్ని మనకి సపోర్ట్ చేసుకుంటే మొక్క బలంగా స్టాండ్గా నిలబడగలుగుతుంది. సో ఇవన్నీ ఏంటంటే ఒక ప్రాపర్ ప్రొఫెషనల్గా ఏంటంటే మనం ప్రతి ప్రొఫెషనల్తో ప్రొఫెషనల్స్తోనే మనం నేర్చుకుంటే పంట ఆదాయాన్ని ఎంతైనా వచ్చింది. చూడండి ఇక్కడ ఎంత కాపు ఉందో చూడండి చూడండి. కేవలం ఇది మంచి ప్రొఫెషనల్స్ సో చెప్పే యొక్క వాటి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. పంట యొక్క ఆదా కానీ దిగుబడులు చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఆల్సో ఇందులో ఏంటంటే బెటర్ ఏంటంటే మెయిన్ ఫర్టిగేషన్స్ అనమాట. ఫర్టిగేషన్స్ అనేవి చాలా ప్రొఫెషనల్ వేలో ఫర్టిగేషన్స్ అనమాట దీన్ని చేయటం. మీరు ఏ చెట్టు అయినా చూడండి, మీరు ఎలాంటి చెట్టు అయినా చూడండి, కాపు ఎలా కాస్తుందంటే అర్థం చేసుకోండి. చూడండి మీకు పెద్ద ఆకులు కానీ, చెట్టు గుబురుగా కానీ, ఏదో ఒక వేప చెట్టులాగా చెరు చెట్టు చెట్లు పెద్దగా ఉంటాం అట్లా మీకు అసలు ఏమైనా కనపడుతున్నాయి చూడండి. చూడండి స్లిమ్గా ఒక సినిమా హీరోయిన్ ఎలా ఎంత స్లిమ్గా ఉంటుందో మొక్కలు ఎంత స్లిమ్గా ఉన్నాయి చూడండి మీరు. ఇట్లా మనం మొక్కలు చూడండి ఎంత నీట్గా, ఎంత విజిబుల్, ఫుల్ ఏరేషను చూడండి, ఫుల్ ఏరేషన్ ఉంది, స్పేస్ ఉంది. ప్లస్ మీరు గమనించండి మొక్కకి మొక్క ఎంత స్పేస్ పెట్టాడు చూడండి, దాదాపు రెండు ఫీట్లు పెట్టాడు అతను చూడండి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి దాదాపుగా చూడండి, మీరు చూడండి దాదాపుగా టూ ఫీట్స్ పెట్టాడు. సో ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంత కాపు అనేది మనకు కనపడుతుంది అనమాట చూడండి.
तिला आमचं
ये ఇది ना ये विल्ट बोलता है इसको, विल्ट आया इसको, ये पूरा विल्ट है, ये थोड़ा लाइन्स को आया था, पूरा नहीं आया।
ही साईडच आहे.
हाँ, खाली ये दो दो लाइन्स में विल्ट आया था, फ्यूजेरियम बोलता है इसको। आ, इसको लाजिम हम लोग करना है, बैक्टीरियल वो लाइट बोलता है।
एवढेच आहे.
हाँ दोनों हम्म
एक दोन नाही, इकडे बघा, इकडे फळ सगळं ही साईड पुर आहे.
हाँ हाँ ये हाँ ये ये इधर में थोड़ा थोड़ा आया।
एवढं नाही एवढं. हम्म, हम्म.
कैसा है आप, बराबर है सब कुछ ठीक है? कैसा आपको लग रहा है, आप कैसा काम कर रहे हैं?
చూడండి ఎట్లా కాస్తుందో కాపు, అద్భుతం అనమాట. ఇట్లా కాయాలన్నమాట. సో అందుకని ఫర్టిలైజర్ చూడండి, కాయ సైజులు కూడా ఎంత ప్రొఫెషనల్గా ఉన్నాయి చూడండి. కాయ సైజులు కూడా ఎంత కరెక్ట్గా ఉన్నాయి చూడండి. పూత చూడండి ఎంత బాగుందో. ఇట్లా కాస్తే అన్నీ ఏంటంటే నీకు ప్రాపర్ ఫర్టిగేషన్స్ అనమాట. చూడండి ఇట్లా ఇలా కాయాలన్నమాట. టమాటా చెట్టు అంటే ఇట్లా కాస్తుందంటే నీకు ఆదా బాగుంటుంది. ప్లస్ నీకు మెయిన్ సీజన్ ఏంటంటే తను మనం చెప్పినట్టు ఏంటంటే ప్రాపర్గా ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్, ప్లస్ ఫర్టిగేషన్స్ ప్రొఫెషనల్గా అనమాట. ఏమి ప్రాబ్లం వచ్చి అది వచ్చి మనం తినేదా ఉండకుండా ముందే మనం prevention is better than cure అన్నట్టు ప్రాబ్లం రాతలకే దాన్ని మనం తీసుకొని సరి చేస్తే మనకి ఎటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా మనం క్రాప్ని హెల్తీగా ఎంత నీట్గా చూడండి, ఎంత చక్కగా చూడండి, ఎంత చక్కగా హెల్తీగా మనం పంటను తీయచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత హెల్తీగా లీవ్స్ చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి. మీరు ఒక్క కింద ఓల్డ్ లీవ్స్ తప్పనిచ్చి మీరు ప్రాక్టికల్గా చూడండి సార్, మీరే చూడండి. చూడండి ఒక ఓల్డ్ లీవ్స్ అంటే ఇది అయిపోయింది ఆల్రెడీ, ఇది ఫస్ట్ ఫస్ట్ లీవ్, ఇది ఏ ప్రాబ్లం లేదు. మిగతా చూడండి లీవ్స్ ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి, ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. సో ఈ విధమైన ప్రొఫెషనల్ కేర్ తీసుకుంటే అదే చెప్తున్నా, మన రైతులందరూ ఏంటంటే వాళ్ళకి ప్రొఫెషనల్స్ అంటే పడదు. ఆ షాప్ అతను ఏం చెప్పాడు, లేకపోతే ఆ ఫర్టిలైజర్ కంపెనీ అతను వచ్చినాడు ఏం చెప్పాడు, అది చూసి ఆ మందులు కొట్టడం బాగా నేర్చుకుని అలవాటు పడిపోయారు. అందువల్ల ఏంటంటే మీకు అన్ని రకాలుగా అటు రేటు కానీ ఇటు పంట కానీ సరిగ్గా పండక ఇవాళ రైతులు ఏంటంటే సఫర్ అవుతున్నారు బాగా. చూడండి పంట ఎంత నీట్గా ఎంత క్లారిటీగా.
ఇలా ఉంటుందన్నమాట పంట దిగుబడి అనేది. ఒక ప్యాటర్న్ ప్రకారం, ఒక వర్క్ ప్రోగ్రామ్ ప్రకారం చేసుకుని వెళ్తే చూడండి, ఒక్క లీఫ్ కూడా చూడండి మీకు స్పాట్స్ కానీ అక్కడక్కడ జస్ట్ మైక్రో న్యూట్రిషన్స్. చూడండి లీవ్స్ ఎంత హెల్తీగా చూడండి, ఎంత నీట్గా క్లీన్గా, ఓవర్ బ్రాంచెస్ కాకుండా ఓవర్ కొమ్మలు పెరుగుదల లేకుండా ఎంత నీట్గా హెల్తీగా చూడండి. కొమ్మలు అనేవి ఆ షీట్ దాటి రాల చూసారా, చూడండి ఆ మల్చింగ్ షీట్ దాటి బయటికి రాల. ఎక్కడ చెట్టు ఉందో అక్కడే కొమ్మలు ఉన్నాయి చూడండి మీరు. ఈ విధమైన కల్చరల్ ప్రాక్టీస్ చేస్తే ఏ పంట అయినా సరే, ఎంత దిగుబడి అయినా సరే మీరు అన్నట్టు ఖచ్చితంగా మనకు అందుబాటులో వస్తాయి అన్నమాట.